శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. నిమజ్జనము, నిమజ్జనోత్సవము, నిమజ్జన వేడుక. ఇది అన్ని రాష్ట్రాల్లో బొంబాయి, పూనా, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, మండపేట, కాకినాడ, రామచంద్రపురం, ANAPARTHI ఇలా అనేక ప్రాంతాల్లో పెద్ద పెద్ద భారీ విగ్రహాలు, మట్టి విగ్రహాలు పెట్టి వారు అనుకున్న రోజులు తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, పదహారు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజు కానీ, ఇరవై ఏడు రోజులు కానీ గణపతిని ఆరాధించి పూ గణపతి పూజ చేసి ఆ గణపతిని నిమజ్జనం చేస్తూ ఉంటారు. అంటే నదిలో కానీ, పవిత్రమైన గోదావరిలో కానీ, సెలయేరులో కానీ, చెరువుల్లో కానీ పవిత్రమైన కృష్ణా, గోదావరి, గంగా, యమున, తుంగభద్ర పవిత్రమైన జలాశ్రయాల్లో దాన్ని కలుపుతూ ఉంటారు. ఆ విగ్రహాన్ని పెద్ద విగ్రహం అనుకోండి, భారీ యంత్రాల ద్వారా, పనిముట్ల ద్వారా ఆ నది మధ్యలోకి వెళ్ళి బోట్ల ద్వారా దాన్ని కలుపుతూ ఉంటారు. లేదా క్రేన్ ద్వారా దాన్ని అందులో నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఎందుకు చేయాలండి అని అంటే, మన గణపతి నవరాత్రుల్లో చేసేవి చర ప్రతిష్టలు, స్థిరముగా ఉండేవి కాదు. దేవాలయంలో ఉండే విగ్రహాలు స్థిరంగా ఉండేవి. ఈ మండపాలు గణపతి నవరాత్రి మండపాలు అంటారు. ఆ మండపాలు చర ప్రతిష్ట అంటే కొన్ని రోజులు పూజ చేసిన తర్వాత ఆ మండపాన్ని, ఆ విగ్రహాన్ని అన్నీ కూడా మనం తీసేస్తాం. ఎందుకు చేయాలండి? ఈ నిమజ్జనానికైనా ప్రత్యేకమైన కారణం ఉందా అంటే చాలా చాలా ఉంది. మనిషి ఎంత గొప్పవాడైనా, ఎంత శ్రీమంతుడైనా కూడా ఏదో ఒక రోజుకి అతని యొక్క ఆయుష్ తీరిపోతుంది. అతని వైభవం, రాజకీయ నాయకుడు పదవి కొంతకాలమే, జయ అపజయాలు సామాన్యంగా ఉంటాయి. అలాగే మనం పంచభక్ష పరమాన్నాలు తిన్నా కూడా కొంతకాలానికి మనకి షుగరు, అలసరు వచ్చి కొన్ని పదార్థాలు మనం తినలేము, అరాయించుకోలేము. అలాగే ఈ గణపతి అన్నది సృష్టిలో ఉండే మట్టి ద్వారా, ఒక బంకమట్టి ద్వారా, పుట్టమన్ను ద్వారా విగ్రహాన్ని తయారు చేసి దానితో రూపం చేసి ఆరాధించి ఆ తొమ్మిది రాత్రులు పూర్తయిన తర్వాత నదిలో నిమజ్జనం చేస్తూ ఉంటాం. ఎక్కడైతే పుట్టిందో ఆ మట్టి, కాలవలో పుట్టిన మట్టి కానీ, ఆ మట్టిలో మళ్ళీ దీన్ని నిమజ్జనం చేయడం వల్ల ఎక్కడైతే ప్రకృతిలో పుట్టిందో అక్కడే దీన్ని నిమజ్జనం చేయడం. ఇలాగా ప్రతి వ్యక్తి తల్లి గర్భంలోంచి బయటికి వస్తాడు. ఎక్కడికి వెళ్తాడు? మళ్ళీ ధరణి యొక్క గర్భంలోకి వెళ్తాడు. అంటే భూమాతలోకి అతన్ని పంపిస్తారు. అంటే అందరినీ అలా చేస్తారా అంటే మళ్ళీ అతన్ని అగ్ని సంస్కారం చేసిన తర్వాత అతని యొక్క అస్థికలు ఏం చేస్తాము? పవిత్రమైన త్రివేణి సంగమంలో కానీ కాశీలో కానీ కలిపేస్తూ ఉంటాం కదా. అంటే అతనికి ఆ కుటుంబానికి అక్కడతో బంధం తెగిపోతుంది. వీరు చేసుకున్న పుణ్యమైనా ఉంటే మళ్ళీ వీరి వంశంలో ఆ జాతకుడి యొక్క లక్షణాలతో మళ్ళీ ఇంకో వంశంలో మళ్ళీ ఇంకో వ్యక్తి పూర్ణ పురుషుడు పుట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ నదిలో గణపతి నిమజ్జనం చేయడం కూడా ఇవన్నీ కూడా మనిషికి గుర్తు చేసే ఒక వైదికమైన ఒక ప్రక్రియ. మనిషికి అంటే గణపతి పూజ అంటేనే ప్రకృతి పండుగ. ప్రకృతి అంటే మనకి భాద్రపద మాసంకు ముందు వచ్చే శ్రవణ మాసము, భాద్రపద మాసం వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ వర్ష ఋతువు కావడం వల్ల ప్రకృతి అంతా చైతన్యంగా ఉంటుంది. పైన వర్షాలు పడడం వల్ల గోదావరి కానీ కృష్ణానది కానీ ప్రతి ఊర్లో ఉండే నదులన్నీ కూడా పొంగుతూ ఉంటాయి. అప్పుడు ఈ నది పొంగడం వల్ల కొన్ని అడవుల్లోనూ కొన్ని జలాశ్రయాల్లో ఉండే మొక్కలన్నీ కూడా ఈ నది టచ్ చేసుకుని, అంటే వాటిని ఆ మొక్కలకి దగ్గరికి వెళ్ళి అందులో ఉండే ఔషధ గుణాలన్నీ బయటకు వస్తూ ఉంటాయి ఈ నది ద్వారా. ప్రకృతిలో లభించే మొక్కల్ని కుర్రాళ్ళు పరిచయం చేసుకొని, ఇది ఈ మొక్క, ఇది ఈ మొక్క, ఇది రావి చెట్టు, ఇది మామిడి చెట్టు, ఇది తులసి చెట్టు, ఇది వావిలాక చెట్టు, ఇలాగా ప్రతి మొక్కని పరిచయం చేసుకోవడం వల్ల ఆ చెట్టు యొక్క ఆకుల యొక్క గాలి ఈ మానవుడి యొక్క శరీరంలో ప్రవేశించి ఆరోగ్యం చేకూరుతుంది. శ్రవణ భాద్రపద మాసాల్లో వర్షాలు ఎక్కువ కాబట్టి మనిషికి అజీర్ణ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటికి వినాయకుడికి నివేదించిన కుడుములు, వినాయకుడికి నివేదించిన వెలగ పండు, వినాయకుడికి నివేదన చేసిన దోసకాయ, ఇవన్నీ కూడా సహజంగా మనిషికి లోపల జీర్ణాశ్రయాన్ని శుద్ధి చేస్తాయి. స్వామివారికి పెట్టే వడపప్పు కానీ పానకం కానీ ఇవన్నీ కూడా మనిషికి ఆయుర్దాయాన్ని పెంచుతాయి. ఇలా ఎన్నో వైవిధ్య భరితమైన మార్పులతో సృష్టి స్థితి లయము.
ఇవన్నీ కూడా కారణభూతముగా ఈ నిమజ్జనోత్సవములో దాగి ఉన్న రహస్యము. కాబట్టి నిమజ్జనోత్సవం అంటే ఇదే వినాయకుడిని పూజ చేసాం, కాలంలో తీసుకెళ్ళి విగ్రహాన్ని పైనుంచి ఇలా విసిరేసాం అనుకోకండి. ప్లాస్టా పారిస్ కానీ, ఊసలు పెట్టిన విగ్రహాలు కానీ, సిమెంట్ విగ్రహాలు కానీ పూజకు పనికిరావు. సహజసిద్ధముగా చేసిన మట్టితో చేసిన విగ్రహాలు మాత్రమే గణపతి యొక్క ఆరాధన చెయ్యాలని శాస్త్రవచనము. గణపతి పార్వతీదేవి ఆవిడ శరీరము చెమట పట్టి ఆ చెమట ద్వారా పట్టిన నలుగు అనొచ్చు, మట్టి అనొచ్చు, ఆ మట్టితో విగ్రహం చేసినట్టుగా మనకి పరమపూజ్యులు, గురువులు, గురువు, పరమగురువు, పరమేష్టి గురువు స్వరూపు స్వరూపులైన నడిచే దైవము కంచి కామకోటి పీఠాధిపతులైన చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు. మహాస్వామి అంటే ఆయన ఒక్కరే, ఇంకెవరూ కాదు. ఆ చంద్రశేఖర మహాసరస్వతి స్వామివారు నడిచే దైవం సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపం. ఆయన చెప్పిన మాట ఏంటంటే, అమ్మవారి యొక్క చెమట ద్వారా ఆవిడ శరీరం నుంచి వచ్చిన మట్టితో చేసింది అది గణపతి యొక్క రూపం. ఆవిడ అసలే సుగంధ పరిమళంతో ఉండే దేదీప్యమాన శరీరము. ఆ శరీరంగా చెమట పడితే దాని ద్వారా వచ్చిన ఆ మట్టితో చేసిన విగ్రహానికి ప్రాణం పోసింది అని చెప్పబడుతుంది. అలాంటి వినాయకుడు చాలా గొప్పవాడు. ఆయన్ని నిమజ్జనం చేసినప్పుడు కూడా ఎంతో భక్తి పాటలతో మనం తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలి. ఆ నిమజ్జనం చేసుకున్నప్పుడు వీధుల్లో ఏదైనా నామ సంకీర్తన, శ్రీ గణేశ జై గణేశ జై జయ గణేశ గణేశ పాహిమాం గణేశ రక్షమాం అంటూ నామస్మరణ చేసుకుంటూ గణపతి యొక్క శ్లోకాలు చదువుకుంటూ వెళ్ళి నిమజ్జనం చేయాలి. అవకాశం ఉంటే ఆ నిమజ్జనోత్సవంలో ఆ వీధిలో వెళ్తూ ఉంటాయి కదా, చుట్టూ ఉన్న వారికి మిఠాయి బూంది కానీ శనగలు కానీ పులిహార కానీ పంచిపెట్టాలి. ఇలాంటి కార్యక్రమాలు అనేక గ్రామాల్లో చేస్తూ ఉంటారు. మనకి సూర్యోదయము సూర్యాస్తము ప్రమాణం ఉంది, ఆ ప్రకారమే చెయ్యాలి తప్ప శాస్త్రాన్ని మనం పాటించడం వల్ల, నియమాలు పాటించడం వల్ల మనకి మంచి జరుగుతుంది. మన తరాల వారికి, వెనకాల ఉన్న వారికి కూడా మనం ఆదర్శప్రాయంగా ఉన్నవాళ్ళం అవుతాం, జీవించిన వాళ్ళం అవుతాం, మార్గదర్శకులం అవుతాం. కాబట్టి నిమజ్జనోత్సవం అంటే ప్రతి ఒక్కరు తెలుసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, భగవత్ కృప వల్ల నా బుద్ధి కుశలత మేరకు భగవంతుడిచ్చిన వేద వాంగ్మయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీ సనాతన ధర్మ పరిరక్షణ సమితి, తూర్పు గోదావరి జిల్లా, ANAPARTHI. మీ sureshsarma.